ఇవాళ చేవెళ్ల పార్లమెంట్ BRS అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ వేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BRS working president Kalvakuntla Taraka Rama Rao హాజరు కానున్నారు. రాజేంద్రనగర్ క్యాంప్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారి సమక్షంలో తన నామినేషన్ సమర్పించనున్నారు కాసాని. ఇవాళ చేవెళ్ల పార్లమెంట్ BRS అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ వేయనున్నారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా BRS working president Kalvakuntla Taraka Rama Rao హాజరు కానున్నారు. రాజేంద్రనగర్ క్యాంప్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారి సమక్షంలో తన నామినేషన్ సమర్పించనున్నారు కాసాని. రైట్, ఇదే విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్, చెప్పండి, ఈ రోజు అయితే చేవెళ్ల పార్లమెంటు BRS అభ్యర్థి అయినటువంటి కాసాని జ్ఞానేశ్వర్ అయితే నామినేషన్ వేయడం అయితే జరుగుతుంది. అయితే ఇదే నేపథ్యంలో అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అయితే BRS working president Kalvakuntla Taraka Rama Rao కూడా హాజరు కావడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, చేవెళ్ల పార్లమెంట్ అంటేనే దాదాపు ఒక చరిత్ర అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఈ చేవెళ్లకు ఒక ప్రత్యేక స్థానం ఉందని చెప్పొచ్చు. ప్రధాన పార్టీలన్నీ నువ్వా నేనా అన్నట్టుగా ప్రతినిత్యం ఇటు ప్రచారాలతో అటు విమర్శలతో రోజు కూడా ప్రచారాలు కొనసాగుతున్నాయి. ఇక నామినేషన్ సమయం వచ్చేసిన నేపథ్యంలో ఇక నేతలు కూడా ఎక్కడ తగ్గకుండా భారీ స్థాయిలో పెద్ద సంఖ్యలో నామినేషన్లకు వెళ్ళడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. ఇక నేడు BRS పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ నామినేషన్ కార్యక్రమం చేయనున్నారు. ఆయన ఉదయం 10:30 గంటలకు నామినేషన్ వేయనున్నారు. తొలుత రాజవన్ నగర్ క్యాంప్ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి రిటర్నింగ్ అధికారి సమక్షంలో నామినేషన్ వేసి సమర్పించున్నారు. ఇక ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా హాజరు కానున్నారు ముఖ్య అతిథిగా. ఇక పెద్ద సంఖ్యలో అభిమానులు కూడా హాజరు కానున్నట్టు కాసాని జ్ఞానేశ్వర్ ఇప్పటికే ప్రకటించారు. ఇక BRS అధినేత కేసీఆర్ చేవెళ్ల పైన ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా కేసీఆర్ కు అత్యంత, కేటీఆర్ కు అత్యంత సన్నిహితంగా మెలిగినట్టు నేతలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే బీజేపీ నుంచి పోటీ చేస్తున్న విశ్వేశ్వరరెడ్డి కావచ్చు, కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్న ఎంపీ రంజిత్ రెడ్డి కావచ్చు, వీరంతా కూడా కేసీఆర్ కేటీఆర్ కు అత్యంత సన్నిహితంగా కొనసాగిన వారు. ఇక వీరంతా కూడా BRS పార్టీలో ఉండి ఇప్పుడు ఇతర రెండు జాతీయ కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీల నుంచి వారు పోటీ చేస్తారు. అయితే ఈ మధ్య కాలంలో పార్టీ సంక్షోభంలో ఉన్న సమయంలో రంజిత్ రెడ్డి పార్టీ వీడడంపై కేటీఆర్ ముఖ్యంగా ఈ ఎవరైతే పార్టీ వీడి ప్రత్యేక పోటీ చేస్తున్నారో ఇతర పార్టీల నుంచి వారిపైనే అభ్యర్థులను గెలిపించాలి, వారిని గెలిపించాలని అనేటువంటి పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశారు. ఆ రకంగా చేవెళ్ల అందులో ఒకటిగా ఉంది. కాసాని జ్ఞానేశ్వర్ ఎట్టి పరిస్థితుల్లో గెలిపించాలి, పార్టీ సంక్షోభంలో ఉన్న సమయంలో పార్టీని వీడినటువంటి రంజిత్ రెడ్డిని ఓడించాలి అనేటువంటి ఒక నినాదంతో ముఖ్యంగా వీటి దృష్టి అయితే సాధించారు. సో అందుకు తగ్గట్టు నేడు జ్ఞానేశ్వర్ ముదిరాజ్ నామినేషన్ కూడా ఆయన అతిథిగా కూడా వస్తున్నారంటే ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక చేవెళ్ల పైన అయితే ప్రత్యేక దృష్టి సాధించారు. ఇక 10:30కు నామినేషన్ వేయనున్నారు కాసాని జ్ఞానేశ్వర్. ఇక దీంతో పాటు ప్రచారంలో కూడా చాలా జోరుగా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇక ఎప్పటికప్పుడు BRS పార్టీకి చెందినటువంటి ప్రధాన నేతలంతా కూడా ఈ ప్రచారంలో పాల్గొనేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా కూడా పార్టీ వర్గాలు ఇప్పటికే తెలియజేస్తాయి.
Right, thank you Mahender, thanks for the details.